విశాఖ ఎల్లమ్మ తోటలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట కేవీఎస్ యూత్ ఆధ్వర్యంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా నేడు భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సంతర్పణ కార్యక్రమానికి విశాఖ దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేవీ సూర్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి స్వయంగా భక్తులకు భోజన వడ్డనను చేశారు. ఆయనతో పాటుగా కాంగ్రెస్ పార్టీ స్పోర్ట్స్ ఇన్ఛార్జ్ కమలాకర్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ దుర్గమ్మ ఆశీస్సులతో కేవీఎస్ యూత్ సభ్యులు మొదటిసారిగా ఉత్సవాన్ని నిర్వహిస్తున్నామని, అందుకు భక్తుల సహకారం తోడవడంతో మరింత ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇక నుండి ప్రతి ఏటా దుర్గాదేవి నవరాత్రుల ఉత్సవాన్ని జరుపుకునేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
దక్షిణ నియోజకవర్గం కేవీఎస్ యూత్ అనే ఒక టైటిల్తో ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఈ సంవత్సరమే మొదటిసారిగా మేము ఏర్పాటు చేశాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా చేయాలని ఒక నిశ్చయంతో మా టీం అంతా ఎవరైతే ఉన్నారో మా టీం అంతా కలిపి మేము చేస్తున్నాము. దక్షిణ నియోజకవర్గాన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఎలాగ పార్టీలో ఉన్నాం కాబట్టి పార్టీ తరపు కావాలంటే ఆధ్యాత్మికంగా కూడా డెవలప్ చేసి ఈ 37 వార్డుని ఇంకా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మేము అమ్మవారికి మేము కోరుకుంటున్నాం. అలాగే అన్నదానం కూడా ఎంతోమంది సహకారంతో అన్నదానం కూడా చేయడం అయింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాకుండా మా ఇది కేవీఎస్ యూత్ అనే సంస్థ ద్వారా కూడా మేము ఇలాగ ఎన్నో కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. కానీ ఈ అమ్మవారి ఏదైతే దేవి నవరాత్రులు ఉన్నాయో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని మేము నిశ్చయించుకుంటున్నాం. అంటే ప్రతి సంవత్సరం ఎన్ని సంవత్సరం ప్రతి సంవత్సరం చేస్తాం లేదో మాకు తెలియదు, కానీ ఈ సంవత్సరం చేసాం. ఇంకా 2 సంవత్సరం 3 సంవత్సరం చేయాలనే ఆలోచనతో మేము నిశ్చయించుకున్నాము.
దశమి ఎంతో గ్రాండ్గా అందరం సెలబ్రేట్ చేసుకుంటాం. అదే దీనిలో మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సౌత్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన సూర్యనారాయణ గారు ఎంతో మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం ఉంటుందని, ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తామని సూర్యనారాయణ గారికి మరి అందరికీ కూడా వార్డ్ మెంబర్స్ అవనివ్వండి, వాళ్ళ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా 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 మంచిది. అది మనం చేసే యోగం వచ్చినందుకు దేవునికి ఇప్పుడు కూడా మనం రుణపడి ఉండాలి. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేస్తామని ఇంకా భారీ ఎత్తున ఈ సంవత్సరం 1000 మంది అనుకున్నాం, వచ్చే సంవత్సరం ఇంకా పెంచి అలా ప్రతి సంవత్సరం కూడా అన్న సందర్భం చేస్తామని విజయదశమి తరపున అలాగే సపోర్ట్ చేస్తారని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రజల సహకారంతో కానీ మేము మొదలెట్టాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడిపించినందుకు గాను ముందుగా దక్షిణ నియోజకవర్గం నుంచి కేవీఎస్ సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే దీనికి బాగా సహకరించినారు కమలాకర్ గారు, స్పోర్ట్స్ చైర్మన్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి, ఆయన కూడా చాలా సహకరించారు. మా లక్ష్మి గారు కూడా ప్రముఖ కాంగ్రెస్ నాయకురాలు కూడా సహకరించారు. ఈ సందర్భంగా దేవీ నవరాత్రులు వచ్చే ఏడాది నుండి మేము ఆయన చెప్పినట్టుగా కాలం కలిసి వస్తే మాత్రం తప్పకుండా మేము అందరూ సహకారంతో ఈ మీడియా ముందు చెప్తున్నాం, తప్పకుండా మేము చేస్తాం.